Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనము. చిత్తగించుము, నేడు మేము దాస్యములో నున్నాము, దాని ఫలితం ఫలమును దాని సమృద్ధిని అనుభవించినట్లు నీవు మా పితరులకు దయచేసిన భూమి యందు మేము దాసులమై ఉన్నాము. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మన వాక్యాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజలు మరి పాలు తేనె ప్రవహించు వాగ్దాన దేశం ఏదైతే ఉన్నదో ఆ దేశంలోనే వాళ్ళు దాసులుగా ఉంటున్నారు. మరి ఈరోజు దేవుని వాక్యము వాగ్దాత దేశములో దాసులు. నెహెమ్యా దేవునికి చేసిన ప్రార్థనను ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. తన దేశ ప్రజల పాపములు తప్పిదములను అతడు పూర్తిగా గ్రహించుకున్నాడు. మన పాపము యొక్క తీవ్రతను గూర్చి గ్రహింపు కలిగి ఉండుట గొప్ప ఆశీర్వాదం అన్నమాట. మనము చేసే ప్రతి పాపము ఏదైతే ఉన్నదో దాన్ని గ్రహించి రియలైజ్ అయ్యి దేవుని దగ్గర పశ్చాత్తాప పడి మనం ఆ పాపాన్ని నుంచి విముక్తిని, ఆ దోషాన్ని నుంచి విడుదల పొందుకోవటం గొప్ప ఆశీర్వాదం. అది నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో ఎన్నడూ కూడా నీవు మరి ఆశీర్వదించబడవు, మరి లోకానుసారంగా ఉంటావు. అది నువ్వు గ్రహించాల. మా మీదికి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా నీవు న్యాయస్థుడివే అని నెహెమ్యా ఇక్కడ చెప్తున్నాడు. నీవు సత్యముగానే ప్రవర్తించితివి, కానీ మేమే దుర్గా దుర్మార్గులమైతిమి, మేమే అన్యాయస్తులమైతిమి, మేమే పాపము చేసితిమి. మా పట్ల మీరు చేసిన ఈ తీర్పు మీరు అది మా పట్ల కరెక్టే అని మరి నెహెమ్యా దేవునితో మరి వేడుకుంటున్నాడు. దేవుడు ఎల్లప్పుడూ సరిగానే ఉన్నాడు. ఏదైనా తప్పు జరిగినట్లయితే అది మరి నీవు నేను చేసినదే కానీ మరి ఎవరి వల్ల వచ్చింది కాదు. ఆ తప్పిదం వల్లనే మనకి అనేకమైన మరి కష్టాలు నష్టాలు రావచ్చు. దాన్ని మనము గ్రహించాలి. దేవుని చిత్తాన్ని కనుగొని దానిని వెంబడించాలని నీవు నిర్ణయించుకుంటే అది ఎంతకాలమైనా సరే ఆయన ముందుగా నిర్ణయించిన ఉద్దేశాలలోనికి నిన్ను నన్ను తీసుకుని వస్తాడనేది మనము గట్టిగా నమ్మాల.
ఆశ్చర్యరీతిగా మన జీవితాలు మన మరి సమస్యల పైన ఆయన ఖచ్చితమైన శ్రద్ధ చూపిస్తాడు అని మనము గ్రహించాల. కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు అవి నీ ఆత్మీయ జీవితాన్ని లోతుగా నడిపించడానికి అని వచ్చాయని మనము గ్రహించాలి. మనకు తెలిసిన సత్యానికి విధేయులమైనప్పుడు మన మార్గంలో అనేకమైన కష్టాలు వస్తాయి. మరి వాటి ద్వారా దేవుడు మనలను ఉన్నతమైన స్థితికి, మన ఉన్నతమైన విశ్వాసంలోనికి లేవనెత్తటానికే కోరుచున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఆ క్లిష్ట పరిస్థితుల గుండా మనము ఉన్నత స్థాయికి చేరుకోవడానికి దేవుడు కార్యం చేస్తాడు అని గట్టిగా విశ్వసించి మనము మరి ఎక్కడ కూడా పడిపోయేవారుగా లేకుండా, వెనక్కి తిరిగి చూసేవారుగా లేకుండా, ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా మనము మనము దేవుని యొక్క మరి ఆ యొక్క గట్టిగా పునాదులు గల పట్టణం వైపు చూస్తూ విశ్వాసంతో మనము ముందుకు కొనసాగాలి. ప్రార్థన చేయడానికి అగ్ని వంటి దేవుని వాక్యము నీలోనికి మరి నీలోనే నాలోనే చెడు తంపుల చెడు తలంపులను మరి చెడు ఆలోచనలను కాల్చివేసి మరి సరైన పరిస్థితులను మనము సరైన మార్గంలో మరి నడవటానికి మనకి సహాయం చేస్తుంది. మన జీవితంలో మరి దేవుడు అనుమతించిన ఈ చేదు అనుభవాలలో రెండంచుల ఖడ్గము మన హృదయంలోనికి చొచ్చుకుని పోయి మన అంతరంగిక చెడు తలంపులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ బయలుపరిచి మనము రియలైజ్ అవటానికి, దేవుని దగ్గర పశ్చాత్తాపడటానికి, మనకి పాపానికి ఉన్న శాపాన్ని తీసివేసుకోవడానికి మనకి సహాయం చేస్తుంది అన్నమాట. అది మనం గ్రమ గమనించాలి, గ్రహించాలి. నెహెమ్యాకు ఆ యొక్క యెరూషలేం గోడ యొక్క విలువ తెలుసు. నీ ప్రార్థన అలవాట్లలో నీవు చాలా క్రమంగా ఉండవచ్చు, కానీ నీ చుట్టూనున్న గోడలు సురక్షితంగా ఉన్నాయా? నీ ఆత్మీయ జీవితానికి సరైన సహవాసపు మరి గోడ నువ్వు కట్టుకున్నావా లేదా? అది లేకుంటే నీకు ఆటంకముగా ఉన్నదని నీవు గమనించాల. నీవు వాక్యము చెప్పేటప్పుడు, మనము వాక్యము ఇతరులకి మరి పంచుకునే చెప్పేటప్పుడు మనము దేవుని యొక్క శక్తిని పొందుకొని మనము ప్రకటించాలి.
మనము ఆత్మీయలో వెదుగుచూ ఉన్నప్పుడు మరి దానిని చెడగొట్టడానికి ఒక సాతానుడు ఒక మంచి స్నేహితుడిని మనకి ఇస్తాడు. ఒక్క స్నేహితుడు చాలు మనం ఆత్మీయలో తొలగిపోవటానికి. నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఆటంకపరిచే ప్రతి విషయాన్ని గుర్తించుకొని దాని నుండి విడుదల పొందాలి. అప్పుడే మనము ఇతరులను మనము దేవుని కొరకు సంపాదించగలము. నీ చుట్టూనున్న గోడలు గట్టిగా ఉన్నాయో లేదో నీవు చూడాలి. నిన్ను నీవు సమర్థించుకోవద్దు ప్రతి ఒక్క విషయంలో కూడా. మరి నిన్ను నీవు తగ్గించుకుని ప్రతి విషయంలో లోబడి దేవుని ఎదుట సాగిలపడి ప్రతి ఒక్కటి కూడా విషయము చేసిన ప్రతి పాపం పట్ల పశ్చాత్తపడి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు మరి నీవు దేవుడు నీకు నీవు ప్రార్థన అంగీకరించే దేవుడు, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడు. మరి దేవుని వాక్యాన్ని సరిగా వెంబడించటం వల్ల మనము మంచి ఫలితాలు చూస్తాము, మంచి ఫలితాలు చూస్తాము. దేవుడు మనల్ని మరి దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి చూస్తున్నాడు. కానీ మనము మరి ఆయన యొక్క వాక్యము చదువుతూ ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనుటూ మరి ఆయన సంఘములో ఉంటూ ఆయన బోధించిన బోధ కూడా మనము వింటూ కూడా మరి సాతాను యొక్క సంఖ్యల్లో బందీలయ్యి సాతానికి బానిసలుగా ఉండి మనం దాసులముగా ఉంటున్నాము. ప్రియమైన వాళ్ళారా, మనము ఈ యొక్క మరి వాగ్దానపు దేశంలో మనము బానిసలుగా కాకుండా ఆశీర్వాదంగా ఉండి అనేక మందులకి ఆ ఆశీర్వాదాన్ని ఇచ్చి అనేక మందిని దేవుని రాజ్యానికి వారసులుగా చేయటానికి మనము దేవుని కొరకు మరి ఎంతో ప్రయాసపడాలని, అటువంటి జీవితం మనం అందరం కలిగి ఉండాలని దేవుని నామం పేరట మీ అందరినీ కోరుచున్నాను. ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you.